వర్ధిల్లాలి రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
బహుజనుల ఈరోజు నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పుంగనూరు అంబేద్కర్ సర్కిల్ నందు ఆ మహానుభావునికి పూలమాలలు సమర్పించి ఘనంగా రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. 1949 నవంబర్ 26 ఎంతోమంది మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో కలిసి 3 సంవత్సరాల కాలం కష్టపడి ఎంతో మహత్తరమైన రాజ్యాంగాన్ని రచించి మనకి ఈరోజు సమర్పించిన రోజు. ఇలాంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరము మన బహుజనుల పైన, అందరి పైన ఉంది. ముఖ్యంగా ఈ రాజ్యాంగం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ప్రభుత్వ పరిపాలన, చట్టాలు, విధులు ఎలా నిర్వహించాలి, ప్రభుత్వ ఏర్పాటు, హక్కుల గురించి ఈ ప్రపంచంలో అతి గొప్ప రాజ్యాంగం ఇది. ఆ మహానుభావుడు రచించి మనకి అందించాడు. ఆ రాజ్యాంగాన్ని అమలు చేసే విధంలో ఈరోజు పాలకులు కానీ, అధికారులు కానీ నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. ఈ రాజ్యాంగం అయితే అమలైతే అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఒక మెట్టు పైకెక్కి అన్ని రకాల రాజకీయ ఎదిగి పైకి బాగుంటారని దీంతో ఈ రాజ్యాంగం రచిస్తే ఈరోజు ఆ రాజ్యాంగాన్ని అమలు చేయకుండా పాలకులు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. దయచేసి ఒకటే చెప్తున్నా, భారత రాజ్యాంగాన్ని అమలు చేసే విధంలో ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రులు కానీ, మన పాలకులు అందరూ కూడా, ముఖ్యంగా మన అధికారులు ఈ చట్టాలు అమలు చేసే విధంలో చాలా నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. కాబట్టి దయచేసి మన అందరూ కూడా రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా అందరూ కూడా తోడ్పాటును అందించి మన యొక్క పోరాట ప్రతిమతో రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా పోరాటం చేయాల్సిందిగా సందర్భం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రతి ఒక్కరు కూడా జై భీములు, నమస్కారాలు. జై భీమ్.
అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న రోజు, భారత రాజ్యాంగం ముసాయిదా తీర్మానం ఆమోదించిన రోజు. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఖిత రాజ్యాంగం ఈరోజు ముసాయిదా తీర్మానాన్ని ఆమోదించారు. ఇందుకోసం కష్టపడిన ప్రాతస్మరణీయుడు, ప్రపంచ మేధావి, భారత రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సేవలు ఈ దినం ప్రపంచమంతా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన భారతదేశంలో ఆయన రచించిన రాజ్యాంగమే లేకపోతే మన బ్రతుకులంతా చీకట్లో మగ్గిపోయేవనేది చాలా నిజమైన వాస్తవము. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన విషయంలో ప్రజలైతేనేమి, నాయకులైతేనేమి, ప్రజాప్రతినిధులైతే, అధికారులు అందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి మన సోదరులకు అందరికీ కూడా ప్రత్యేక సామాజిక ఉద్యమ జై భీములు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్!